నేను ఊరంతా సాటించేస్తున్నాను. ఈ గంట ఛాలెంజ్ చేశాను, నేను వచ్చి నేను గెలిచాను. మా శాలిని ఓడిపోయింది. సరదాగా మండింది.
అబ్బా మూతి మండుతుంది.
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నా ఎదురు కనపడుతుంది కదా చక్కగా తెల్లగా ఇటు చూపించే శాలిని మల్లెపూలు అనమాట. ఇవి ఎక్కడేం చెప్పి అనుకుంటారేమో, ఇవి అయితే మన సబ్స్క్రైబర్ అయితే పంపించారండి. ఇక్కడ ఊళ్ళో అయితే ఉన్నారు, చెల్లి చెల్లి అయితే పంపించారనమాట నాకు ప్రేమతో. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పేరైతే మహేశ్వరి. మీరు కూడా thanks చెప్పండి, నా కొరకు మల్లెపూలు పంపించింది ప్రేమతో. మరొకసారి thanks Maheshwari. ఇవి శాలిని నేను ఇద్దరు మాల కడదామని చెప్పానని కవర్లో పెట్టి పక్కన పెట్టామండి. అనుకోకుండా నేను దీన్ని మర్చిపోయాను, ప్రేయర్ చేసుకుంటా వెళ్ళిపోయాను, అందువల్ల ఇచ్చిలిపోయాను. ఎట్టయినా సరే చక్కగా గుత్తంగా అయితే మాల అయితే కడుతున్నాను. ఇవి కట్టేసరికి టైం చాలా అయిపోద్దండి. ఇవి కట్టేసేసి నేను దాచిపెట్టి మీకు రేపు ఉదయం చూపిస్తాను. అంతవరకు మీకు గుడ్ నైట్ అండి, బాయ్. హాయ్ అండి, మరొకసారి గుడ్ మార్నింగ్ అండి. ఏంటి చీరలు కట్టుకున్నారు వదిన మరదలు అని చెప్పి నన్ను అనుకుంటున్నారేమో. సర్ప్రైజ్ ఒక వీడియో అయితే ఉందన్నమాట, ఈటింగ్ ఛాలెంజ్ అనమాట. అందుకోసం అని చెప్పానని చక్కగా మేమిద్దరం చీరలు కట్టుకున్నాం. శాలిని అయితే చూపించే శాలిని ఆ బ్యాక్ కెమెరా అని ఒకసారి. ఇదిగోండి చీర అయితే చక్కగా ఇది ఇలా కట్టింది, చక్కగా చీర కట్టింది, చెవులు పెట్టుకున్నాను, మళ్ళీ దండ వేసుకున్నాను, అంతా బాగానే ఉంది. మీకు రాత్రి చూపించినట్టుగా పూలు అయితే మాల కట్టాను కదా, ఆ పూలు కాడ పెట్టుకుంటే నా జడకు కూడా కొంచెం అన్నం వచ్చింది. ఆ పూలు అయితే చక్కగా కట్టేసేసి ఫ్రిడ్జ్లో అయితే దాచి పెట్టానండి, మీకు చూపిస్తారండి. పూలు చూపించే ముందు మా శాలిని కూడా ఒకసారి చూపిస్తాను. చక్కగా మ్యాచింగ్ అనమాట, కాకపోతే గ్రీన్, ఇద్దరం మ్యాచింగ్ అయితే. తిరుగు శాలిని, మా శాలిని కాడ మొండి జడ కాబట్టి చక్కగా ఇద్దరం పూలు పెట్టుకుని మీకైతే ఇప్పుడు కనబడతాం అనమాట. దయలు తెచ్చుకున్నారా? తీయమ్మ మల్లెపూలు బాక్స్ తీసావంటే
వాసన వాసన పోతుంది.
బాగున్నాయా? బాగున్నాయా? అదండి సంగతి. చక్కగా పూలు ఉన్నాయి కదా, చక్కగా చీర కట్టుకుని మీకు చూపించాలని అనుకున్నాం. అదేగాక మా శాలిని చిన్న ఛాలెంజ్ చేద్దాం వదిన అని చెప్పాను అన్నది, అందుకని ఈటింగ్ ఛాలెంజ్ అనమాట. ఏం తింటున్నాం అనేది నేను చెప్పను, డైరెక్ట్గా మీకైతే చూపిస్తాను. అన్నం అయితే ఉడికిపోయిందండి, వెళ్ళిపోతాను శాలిని.
Okay done. Challenge అంటే ఏమీ లేదండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మామూలు రైసు, పచ్చడి, రెండు కోడిగుడ్డలు చెరొకటి. ఎవరు గెలుస్తారు ఎవరు తింటారు అనేది ఛాలెంజ్.
కాదు, ఎవరు తిని గెలతారనేది ఛాలెంజ్. బాగా చెప్పానా?
సరే వదిన, ఇప్పుడు నీ అభిప్రాయం అంటే ఎవరు గెలుతారని?
నేనైతే నేనే అనుకు చెప్పుకుంటా శాలిని.
ఎవరు దానిలో గొప్ప, నీది నీది గొప్ప, నాది నాకు గొప్ప.
మరి నేను ఎందుకు అడిగా, నేను నీ పేరు చెప్పలేనుగా.
అదిగో సమానంగా ఉందా లేదు?
కోడిగుడ్డట మా కోడిగుడ్డట.
అవును నాన్న తిను. సితారకాడ కోడిగుడ్డ అంటే ఇష్టం అండి. ఈ రెండు అట్లే వచ్చినాయి కదా, అందుకని చెప్పానని ఒక అట్టు సితారకి వేసేసి ఈ ఉండ అట్లనే చెరుసాగం అనమాట.
సరే సరే. ఎర్రగా ఉందండి, ఎవరికి మండిద్దో తెలీదు. మండాలి వాళ్ళ
జాగ్రత్త తెగిద్దాము.
సమానంగా రావట్లేదు అందుకని.
సామాన్ లేదు ఏం లేదు, వేసేయాలని.
అయ్యో ఛాలెంజ్ అంటే సమానంగా ఉండాలి, అన్నీ అనిల్ అన్నీ ఉండాలి. నీకు జోకులు వేద్దాం.
సరే వెళ్దాం ఇక. ఇదిగోండి ఛాలెంజ్కి అయితే సిద్ధమైపోయాం ఇద్దరమే. ఈ అన్నంతో పాటు మాకు ఇద్దరికి చెరో చెమ్ముడు అనమాట. నీళ్లు ఎవరి ప్లేట్ లేదు వాళ్ళు ఖాళీ చేసేసి ఎవరి నీళ్ళు వాళ్ళు తాగేసేసేసి చూపించాలి. ఎవరైతే ఫస్ట్ తిని తాగుతారో వాళ్ళే విన్ అయినట్టు అనమాట. Ready, one two three start go. Shalini ఏంది నాకు ఎంత పచ్చడేసా?
నువ్వే గెలుతున్నా అన్న, మీరంటే పండిపోయి ఉండాలి.
పండిపోయి ఉన్నావా? ఎక్కడ పండాము? పండితే ఎర్రగా ఉంటాగా, పండలేదుగా నేను.
యా ఇది పండుతుంది ఇప్పుడు. స్టార్ట్. కలుపుతూ అవ్వాలా నా దగ్గర. అయిపోయింది, తిండి.
చూడు తిన్నా మరి ఛాలెంజ్ అంటే ఇది గట్ట, ఇది ఇటు చూడు, ఇది గట్ట, ఇటు చూడు ఒకసారి. ఛాలెంజ్ అంటే ఎట్టా, ఇది ఇది అంటే ఇటు చూడు ఒకసారి.
అయిపోయింది. నాకు ఎక్కువ వేసిందండి.
అయిపోయిందా? ఏనా కొద్దిగా ఏనా పట్టు, కొద్దిగా పట్టు. అయిపోయింది అంటున్నావా? కాయలు వచ్చినాయి చూడు చాలే, అర్ధ కాయలు.
మీ తాత మీ మామ ఇవి
మా తాత మా అమ్మ
మమ్మగా మీ మామ.
అదే మా తాత మా అమ్మ.
అమ్మ అవతల అవతల అదే ఉంది.
నేనేం చేయలేదమ్మా.
మా మంటెత్తువా మంటెత్తువా
మంచి లేదు అత్తయ్య. కొంచెం వాటర్ తెమ్మంటే మామూలు తెమ్మంటావా? పుల్లు పైకి నేను మంచి నీళ్ళు ఏమన్నా నీకు, నేను మంచిలు క్యాన్సిల్ చేసేస్తా. నా తెలియదు రావాలి, నీ ముద్ద నీది. నీ క్యాన్సిల్, నువ్వు గెలిచినా ఓడిపోయినట్టు నువ్వు.
వేసిందండి.
అది కింద పడిపోయినా కావాలని మళ్ళీ రిపీట్ చేసి చూడండి, అది కింద పడిపోయింది. చూసావా?
అదే
ఎయ్యి నీ చెవులో మంచిలు కూడా ఉండకూడదు, చూపి. ఇగో ఇగో నా రెండు.
మంచిగా చెప్పలా అన్నం
ఏంది అన్నం మెతుకులు పడిన అన్నం మంచిలు కలిపి వెళ్ళేది. ఇదిగోండి. నోరు లేదు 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 లేదు, నేను ఊరంతా సాటించేస్తున్నాను.
లేదండి, దొంగట
ఈ గంటాశ్రంలో ఛాలెంజ్ చేశాను, నేను వచ్చి నేను గెలిచాను. మా శాలి ఓడిపోయింది.
లేదండి, దొంగట ఆడింది. ఇగో
దొంగట
ఇగో మొత్తం వేసుకుంది.
ఒక ముద్ద నాకే వేసింది, మంచి రెండు మిగిల్చింది. అబ్బో
ఐగండి ఒళ్ళు వేసుకుంది.
నేనే ఇది శాలిని ఇందాక నాకు వేసేటప్పుడు పడిందండి, వేసేటప్పుడు పడిందండి, మంటెక్కిపోతుంది. ముందేలైతే ఫ్రిడ్జ్లో నీళ్ళైతే తాగాలి, తర్వాత వచ్చి మాట్లాడుతుంది మిగతా అయితే. చే
మంట కళ్ళ నీళ్ళు వస్తుంది.
చేది మంట తింటే కళ్ళంపు నీళ్ళు రాక వచ్చిందా? అయిపోయింది. మంచిలు తాగు, మంచిలు తాగు. అదండి సంగతి. కొంత సమయం తర్వాత అంటే మాకు నోర్లు మండిన తర్వాత మా శాలిని అయితే అని చెప్పాను. ఏదమ్మా ఒకసారి అరవమ్మా.
అదండి సంగతి. ఉప్పు కారం నూనెతో చేద్దామని అనుకున్నాం. మళ్ళీ శాలిని వద్దులే వదిన పచ్చడి ఉంది కదా, పచ్చడి కూడా దానికి తగ్గ పోటీ ఇచ్చిద్ది, పొండిమిరకాయ పచ్చడి దాంతో తిందామని చెప్పాను అంది.
మీరు కామెంట్ చేయాలండి, ఎవరికి ఎక్కువ పడిందా ఏంటని, అన్నం ఎవరు ఎక్కువ తిన్నారా అని, ఎవరు గెలిచారా అని.
ఏమని మా వదిన గెలిచిందని. ఎవరు ఎక్కువ తినేదని శాలిని ముందు సం
నేను ఎక్కువ వేసుకున్నా, నేనే ఆమె పోటీ ఇచ్చా చూడండి. కావాలంటే కామెంట్ చేయండి, చూస్తారు కండి, కామెంట్ చేయండి సప్ తప్పకుండా.
సరే వీడియో అయితే మీరు చూస్తారు కదండి, వీడియో చూసి నేను విన్ అయ్యాను, మా శాలిని విన్ అయ్యాను అనేది కంపల్సరీ ఈ వీడియో ఎవరైతే చూస్తారో ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్ అయితే చేయండి.
మీరు మా వదిన సప్ మా వదినకైతే సపోర్ట్ చేయకండి, ఎందుకంటే మీ మీరు ఎప్పుడు వాళ్ళకే సపోర్ట్ చేస్తారు కాబట్టి మీరు వాళ్ళకి చెయ్యొద్దు. ఇప్పుడు
అంటే కొత్తగా నేను కనపడ్డాను కదండి, నాకు చేయండి అని అంటావా?
కొత్త కాదు, న్యాచురల్గా ఉన్నది ఉన్నట్టుగా.
ఆహా, మరి మేము లేనిది ఉన్నట్టుగానా
మీరు అట్టా చేస్తారు మా అన్నయ్యని.
ఎన్ని చేస్తావా? మీరంటే నేనేగా ఉండదు.
నువ్వే మరి.
అదండి సంగతి. చక్కగా సరదాగా మండింది, సరదాగా మండింది,
అబ్బా మూతి మండుతుంది, అబ్బా మూతి మండుతుంది,
నన్ను మాట నీటిలో మండుతుందంట. సరే అదండి సంగతి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఏదో సరదాగా అయితే చేసాం, మళ్ళీ దీన్ని మీరు బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టమాకండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మండితే మాత్రం మాట్లాడొద్దని ఇక్కడ రూల్ ఏం లేదు, మాట్లాడొచ్చు.
గాడేస్తుంది.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మర్చి బాయ్.
బాయ్.
కామెంట్ చేయండి, మర్చిపోకండి.